Teachers, welcome to Sai BA Learning Hub channel. రీసెంట్గా మనకు B.Ed second semester exams complete అయ్యాయి. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో B.Ed 3rd సెమిస్టర్కి సంబంధించి రికార్డ్స్, సబ్జెక్ట్స్, అలాగే బుక్స్, రికార్డ్స్ ఎలా రాయాలి, అలాగే మనకు స్కూల్స్కి బ్లాక్ టీచింగ్ చేయడానికి కూడా వెళ్ళాలి మన టీచింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, వీటన్నిటికి సంబంధించి థర్డ్ సెమిస్టర్ గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్దాం. B.Ed 3rd సెమిస్టర్కి సంబంధించి 2 సబ్జెక్ట్స్ కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అవి learning assessment, understanding the self. ఇక మనం పెడగాజీస్ వచ్చేసి మనం సెలెక్ట్ చేసుకున్న మెథడాలజీస్ ఏవైతే ఉన్నాయో అవి ఉంటాయి. అయితే ప్రతి పేపర్ కూడా మనకు 40 మార్క్స్కే ఉంటుంది B.Ed 3rd సెమిస్టర్లో. ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఫ్యూచర్ టీచర్స్, మనం B.Ed 3rd సెమిస్టర్లో సబ్జెక్ట్స్ అన్నీ అందరికీ సేమ్గానే ఉంటాయి. అది శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ అయినా, రాయలసీమ యూనివర్సిటీ అయినా, వెంకటేశ్వర యూనివర్సిటీ అయినా. అయితే కొంచెం వరకు మార్క్స్ అలాగే రికార్డ్స్ మార్క్స్లో కొంచెం తేడా ఉండొచ్చు. ఇక మిగతావన్నీ సేమ్గానే ఉంటాయి. సో ఫ్యూచర్ టీచర్స్, మనం చూసినట్లయితే మనకు B.Ed 3rd సెమిస్టర్లో 4 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ 4 సబ్జెక్ట్స్ మనం ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ మనం పేపర్ 10 చూసినట్లయితే మనం సెలెక్ట్ చేసుకున్న పెడగాజీ ఉంటుంది. మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో, ఒకవేళ మీరు మ్యాథ్స్ సెలెక్ట్ చేసుకుంటే మ్యాథ్స్, సోషల్ సైన్స్ సెలెక్ట్ చేసుకుంటే సోషల్ సైన్స్, అలాగే బయాలజికల్ సైన్స్ సెలెక్ట్ చేసుకుంటే బయాలజికల్ సైన్స్. ఈ పెడగాజీ అనేది మనం సెలెక్ట్ చేసుకున్న సబ్జెక్ట్ ఉంటుంది. అయితే ఈ పేపర్ వచ్చేసి మనకు 40 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ పేపర్ 11 చూసినట్లయితే 40 మార్క్స్ ఉంటుంది. ఇందులో కూడా పెడగాజీ ఉంటుంది. మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ పెడగాజీ ఉంటుంది. Physical science, English, Telugu languages ఉంటాయి. ఇక పేపర్ 12 చూసామంటే 40 మార్క్స్ ఉంటుంది. ఇది కామన్ సబ్జెక్ట్, అందరికీ ఇది కామన్గా ఉంటుంది, learning assessment. And paper 13 చూసామంటే 40 మార్క్స్ ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. ఈ పేపర్ కూడా అందరికి కామన్గా ఉంటుంది subject understanding the self. Learning assessment and understanding the self, ఈ 2 సబ్జెక్ట్స్ కూడా కామన్ సబ్జెక్ట్స్. ఇవి మ్యాథమెటిక్స్ మెథడాలజీ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళైనా, సోషల్ సైన్స్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళైనా, బయాలజీ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళైనా, ఏదైనా కానీ ఈ 2 కామన్ సబ్జెక్ట్స్ మాత్రం అందరికీ సేమ్గానే ఉంటాయి. ఇక మెథడాలజీస్ మనం ఏం సెలెక్ట్ చేసుకున్నామో అవే ఉంటాయి. అలాగే పేపర్, ప్రతి సబ్జెక్ట్ పేపర్ కూడా 40 మార్క్సే ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ మనం B.Ed 3rd సెమిస్టర్లో చూసినట్లయితే 80 మార్క్స్కి పేపర్ ఉండదు. కాకపోతే రికార్డ్ యాక్టివిటీస్కి, రికార్డ్స్కి ఎక్కువ మార్క్స్ ఉంటాయి. మనం స్కూల్స్కి టీచింగ్ చేయడానికి వెళ్తాం, బ్లాక్ టీచింగ్కి, వాటికి సంబంధించి ఎక్కువ మార్క్స్ ఉంటాయి. సో దానికి కూడా నేను ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను future teachers. So future teachers, ఇప్పుడు మనం రికార్డ్ యాక్టివిటీస్ గురించి తెలుసుకుందాం. మనం టోటల్గా 8 రికార్డ్స్ రాయాలి. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ మనం ఏ మెథడాలజీ సెలెక్ట్ చేసుకున్నాం, మెథడాలజీ 1కి సంబంధించి 25 మార్క్స్ ఉంటాయి. సెకండ్ మెథడాలజీకి సంబంధించి 25 మార్క్స్ ఉంటాయి. అండ్ థర్డ్ లెర్నింగ్ అసెస్మెంట్కి 25 మార్క్స్ ఉంటాయి. అండ్ ఫోర్త్ అండర్స్టాండింగ్ the సెల్ఫ్కి సంబంధించి 25 మార్క్స్ ఉంటాయి ఫ్యూచర్ టీచర్స్. ఈ ప్రతి ప్రతి రికార్డుకి సంబంధించి ఇవి 25 మార్క్స్ కామన్గా ఉంటాయి ఈ 4 సబ్జెక్ట్స్కి. అండ్ నెక్స్ట్ మనం స్కూల్ ఇంటర్న్షిప్ అంటే బ్లాక్ టీచింగ్, స్కూల్స్కి మనం టీచింగ్ చేయడానికి వెళ్ళాలి. ఇది మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్యూచర్ టీచర్స్. ఎందుకంటే మనం స్కూల్స్కి వెళ్ళి పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళని ఎలా డీల్ చేయాలి, టీచింగ్ స్కిల్స్ అన్నింటిని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇది చాలా బెస్ట్. కాబట్టి దీన్ని ఎవరు మిస్ చేసుకోకుండా, క్లాసెస్కి మిస్ అవ్వకుండా అందరూ వెళ్ళండి. ఇక్కడ మనకు స్కూల్ ఇంటర్న్షిప్ బ్లాక్ టీచింగ్లో టోటల్గా 8 వీక్స్ ఉంటుంది. ఇది ఎందుకంటే practice teaching of 20 lessons for 6th to 10th sorry 7th classes in each pedagogy subjects. మనం ఏ పెడగాజీ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకున్నామో వాటికి సంబంధించి 6వ తరగతి నుంచి 7వ తరగతి వరకు 20 లెసన్స్ ప్లాన్ని టీచ్ చేయాలి, అలాగే ప్రాక్టీస్ చేయాలి. ఇది చాలా important ఫ్యూచర్ టీచర్స్, దీన్ని మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. అలాగే పెడగాజీ 1కి సంబంధించి 100 మార్క్స్ ఉంటాయి. పెడగాజీ 2కి సంబంధించి అబ్జర్వేషన్, మనం స్కూల్స్కి వెళ్ళి అబ్జర్వేషన్ చేస్తాం కదా, దానికి సంబంధించి 100 మార్క్స్ ఉంటాయి. And 7th observations of 5 lessons by peer group in each pedagogy subjects. మన పియర్ గ్రూప్తో పాటు మనం అబ్జర్వ్ చేయడం, వాళ్ళ నుంచి డిఫరెంట్ టెక్నిక్స్, స్ట్రాటజీస్ వీటన్నిటిని సంబంధించి కూడా మనకు అబ్జర్వేషన్స్ ఫర్ 5 లెసన్స్ ఈ పియర్ గ్రూప్ సంబంధించి కూడా పెడగాజీ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఫస్ట్ మెథడాలజీలో మనకు 25 మార్క్స్ ఉంటాయి. మెథడాలజీ 2లో కూడా మనకు 25 మార్క్స్ ఉంటాయి ఫ్యూచర్ టీచర్స్. కాబట్టి B.Ed 3rd semester పైన అందరూ ఫోకస్ చేసి ఎక్కువ రికార్డ్ యాక్టివిటీస్కే ఎక్కువ మార్క్స్ ఉన్నాయి కాబట్టి రికార్డ్ యాక్టివిటీస్ అన్నింటినీ మీరు మంచిగా కంప్లీట్ చేసుకోండి. అయితే మనం B.Ed 3rd semester మనకు మ్యాక్సిమం నవంబర్ డిసెంబర్లో ఉంటుంది. ఇప్పుడు సెప్టెంబర్, మనం ఇంకా నవంబర్లో డిసెంబర్లో అని నెగ్లెక్ట్ చేసామంటే సెప్టెంబర్ అక్టోబర్ ఇలా అయిపోతుంది. ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చాక మనం ప్రిపేర్ అవ్వాలన్నా అవ్వలేము. సో ఫ్యూచర్ టీచర్స్ కాబట్టి focus on your third semester exams. అలాగే మనం రాయాల్సిన రికార్డ్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా థర్డ్ సెమిస్టర్ని కూడా చాలా బాగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Sai B.Ed Learning Hub channel. మన Sai B.Ed Learning Hub ఛానల్లో బీఎడ్కి సంబంధించి ప్రీవియస్ ఇయర్ పేపర్స్, అలాగే important క్వశ్చన్స్, ఎలాంటి అప్డేట్స్ ఉన్న బీఎడ్కి సంబంధించి మేము అందిస్తాము. మీరు చేయాల్సిందల్లా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలి. అలాగే నేను నెక్స్ట్ మనకు సెప్టెంబర్ 15న B.Ed 4th semester exams కూడా ఉన్నాయి. వాళ్ళకు కూడా నేను ఏమనుకుంటున్నానంటే వాళ్ళకు కూడా షార్ట్ నోట్స్ని అందించాలని, important క్వశ్చన్స్ని, అలాగే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ని కూడా అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియోస్ని మీరు మీ బీఎడ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.